ఫిలిష్తీయులందరూ కూడా అతడు అభివృద్ధి పొందాడని, ఆ సంవత్సరంలో దేవుని ఆశీర్వాదాన్ని పొందుకున్నాడని అసూయ చేత అతడు తండ్రి తవ్విన బావులు ఏవైతే ఉన్నాయో ఆ బావులు పూడ్చటం ప్రారంభించారు. ఎందుకు పూడ్చివేశారు? అక్కడ రాస్తాడు క్లియర్గా, అసూయ చేత. ఎందుకు అసూయ? నూరంతల ఫలం పొందుకున్నాడని, దేవుని ఆశీర్వాదాన్ని చూశాడని, దేవుని యొక్క కృపచేత ఆశీర్వదించబడ్డాడని చెప్పి అతని అభివృద్ధిని చూసి తట్టుకోలేక అసూయత ఏం చేశారు తెలిసిన? తన తండ్రి తవ్విన బావులన్నీ కూడా పూడ్చేశారు. ఇస్సాకు ఏం చేశాడు? పోతే పోయాయిలే, పోతే పోయాయిలే, ఆ బావులతో నాకెందుకులే, ఆ బావులతో నాకు పని లేదులే అని కాముగా కూర్చున్నాడా? ఏం చేశాడో తెలిసిన? నా తండ్రి కష్టపడి బావులు తవ్వాడు, ఎంతో ప్రయాసపడి బావులు తవ్వాడు, ఎంతో కష్టపడి బావులు త్రొవ్వి ఈ ఫిలిష్తీయుల దేశంలో బావులను నింపాడు, నీళ్ళతో నింపాడని చెప్పి మరలా పనివారిని పిలిచి పూడ్చబడిన బావులను మరలా త్రవ్వటం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. క్రైస్తవ జీవితం అనేది ఇలానే ఉండాలా. అపవాది కొన్నిసార్లు నీ అభివృద్ధిని చూసి తట్టుకోలేక నీ జీవితంలో సమస్యలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, ప్రతికూలమైన వాతావరణం నీ జీవితంలోకి అపవాది తెస్తున్నప్పుడు ఇక ఈ సమస్యలోనే ఉండిపోతానులే, ముందుకు నడవనులే, వాక్యం చదవనులే, ప్రార్థన చెయ్యనులే, మందిరానికి రానులే అని చెప్పి అలానే కూర్చుండిపోతే నీ భక్తికి, నీ క్రైస్తవ్యానికి ఎటువంటి విలువ ఉండదో. కానీ గమనించండి, అపవాది నీ జీవితాన్ని మరింత టైట్ చేస్తున్నా కానీ, మరింత టైట్ చేస్తున్నప్పటికీ కూడా నువ్వు ఎటువంటి కాంప్రమైజ్ కాకుండా దేవుని కోసం ప్రయాణం చేసినప్పుడే నిత్య ఆశీర్వాదము, సంతోషము అనుభవిస్తావు. ప్రయత్నించు. ఒకసారి పోయిందా? ఈ వాక్యం వింటున్న సహోదరుడా, ఉద్యోగం కోసం బాధపడుతున్నావా? ఒక అటెంప్ట్లో పోయిందా? అలా కూర్చోకు, మరలా ప్రయత్నించు. ఎగ్జామ్ రాసావు, హాఫ్ మార్కుతో వెనకడుగు వేసావా? ఇక ఇక్కడితో చాలులే, ఎంత రాసినా నా వల్ల అవ్వదులే అనుకోవద్దు, మరొకసారి ప్రయత్నించు. ఏదో పొలం వేసావు, అది పండలేదా? అక్కడితో కూర్చోకు, మరలా ప్రయత్నించు. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళావు, వద్దని చెప్పి పంపించేశారా? బాధపడకు, మరలా ప్రయత్నించు. అలా కూర్చుండిపోకు, కీప్ ఆన్ ట్రయింగ్, మరలా ప్రయత్నం చేయి, ప్రయత్నం చేయి, ప్రయత్నం చేయి. నీ ప్రయత్నంలో దేవుడి ఎఫర్ట్ చూస్తాడు, కష్టాన్ని చూస్తాడు. ఒకనాడు నీ కష్టానికి దేవుడు ఏమిస్తాడు? ప్రతిఫలం ఇస్తాడు.